అందరికీ నమస్కారం అండి. రేపు నాగచతుర్థి, నాగపంచమి లేదా గరుడ పంచమి సందర్భంగా అసలు నాగపంచమి రోజు ఏం చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి, దీని విశేషాలు ఏంటి అనేది తెలుసుకుందాము. ప్రకృతిని ఆరాధించడమే మన భారతీయ సాంప్రదాయం. పురాణ కాలం నుంచి అనుసరిస్తున్నాము. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగపంచమి లేదా నాగుల పంచమిగా మన హిందూ ధర్మంలో జరుపుకుంటాము. స్కాంద పురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించారు. ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజు నాడు సృష్టిలోని మానవాళి అంతా సర్పపూజ చెయ్యాలని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేస్తారని అనుగ్రహించాడు. ముఖ్యంగా ఈ పంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవని, పవిత్రమైన ఈ రోజున సర్పసూత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవని, సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుందని, కాలసర్ప నాగదోషాలు తొలగిపోతాయని చెప్తారు. నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుని అనుగ్రహించిన రోజుగా పరిగణిస్తారు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయని నాగపంచమి రోజున శ్రీ కాళహస్తేశ్వరుని అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహు, కేతు, సర్ప, కాలసర్ప దోషాలు తొలగిపోతాయని నాగపంచమి రోజు అనంత పద్మనాభ స్వామికి అభిషేకం, అలంకారాలు చేయించిన వారికి ఈతి బాధలు తొలగి సమసిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపర యుగంలో బలరాముడిగా ఆదిశేషుడు అవతరించాడు. యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయ మర్దన చేసిన రోజునే నాగపంచమిగాను గరుడ పంచమిగాను జరుపుకుంటారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. నాగపంచమి రోజున పుట్టకు పూజలు చేసి పాలు పోస్తారు. నాగదేవతలకు నీరు, పాలు, పసుపు, కుంకుమ అభిషేకం చేస్తారు. పసుపు రంగు దారాలను చేతికి కట్టుకుంటారు. కొందరు నాగదేవత బొమ్మలను తయారు చేసి పూజలు చేస్తారు. ఈ రోజున మట్టి తవ్వడం, చెట్లు నరకడం చేయకూడదని సూచిస్తారు. కశ్యపు ప్రజాపతి ఆయన భార్యలు వినత కద్రువుల సంతానమే గరుత్మంతుడు, నాగులు. శ్రావణ పంచమి రోజు వినతకు గరుత్మంతుడు, కద్రువకు నాగులు జన్మించారు. కాబట్టే నాగపంచమి, గరుడ పంచమి పేర్లతో పిలుస్తారు. అలాగే గరుత్మంతుడు లాంటి మాతృభక్తి కలిగిన సంతానం కలగాలని స్త్రీలు గరుడ పంచమి వ్రతాన్ని చేస్తారు. అయితే ఈ వ్రతం కేవలం సోదరులున్న స్త్రీలు మాత్రమే చేయాలని నియమం ఉంది. ఈ విధంగా ఎంతో విశిష్టకరమైన ఈ నాగపంచమి రోజు నాగదేవతను పూజించి, ఎంతో విశిష్టకరమైన ఈ నాగపంచమి రోజు ఆ నాగదేవతను పూజించి ఆ నాగదేవత దర్శనం చేసుకుని తరిద్దామండి. ఓం శ్రీ నమో నారాయణాయ.